కరప మండలం కూరాడ జెడ్పీ హైస్కూల్ నందు బాల్య వివాహాలు, లింగ నిర్ధారణ నిషేధం, పిల్లల హక్కులు, చట్టాలు తదితర వంద రోజుల ప్రోగ్రాంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kakinada rural C D P O Y Lakshmi, Disha one stop advocate P Nagalakshmi హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిడిపిఓ మాట్లాడుతూ పీడీ ఆదేశాల మేరకు మహిళలపై జరిగే అకృత్యాల గురించి, ఆడపిల్లలకు జరిగే అన్యాయాలను ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై అవగాహన కల్పించడం జరిగిందని తెలియజేశారు. మరియు దిశ వన్ స్టాప్ అడ్వకేట్ నాగలక్ష్మి మాట్లాడుతూ మహిళలపై దాడులు జరిగితే ఏ ఏ చట్టాలు వర్తిస్తాయో వివరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో I C D S supervisor K Annapurna, school head master P Arunakumari, health supervisor P V V Ramanarao, P H C doctor Soujanya, anganwadi workers, ASHA వర్కర్లు మరియు గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
లేడీ డాక్టర్ ఎప్పుడు పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఐదు. చూసారా ఆ రోజుల్లో ఎలా ఉంది ఫెసిలిటీస్? దీపం లేదు. ఆడపిల్ల బయటకు వస్తే రాళ్ళు పుచ్చుకుని కొట్టేవారు, నిందలు వేసేవారు. అలాంటి టైంలో గొప్ప డాక్టర్ అయింది. ఆవిడ ఫోటో పెట్టుకుంటే చదవాలి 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 అనుకుంటున్నావు. ఏం చెయ్యాలి అంటే ఫస్ట్ మీరు చేయవలసిన ఫస్ట్ పని ఏంటంటే, మీరు బెస్ట్ డాక్టర్ అవ్వాలనుకుంటే బెస్ట్ డాక్టర్ ఫోటో మీ పుస్తకాల షాప్ లో పెట్టండి. బెస్ట్ ఇంజనీర్ అవ్వాలనుకుంటే బెస్ట్ ఇంజనీర్ ఫోటో మీరు పుస్తకాల షాప్ లో పెట్టండి. గొప్ప టీచర్ అవ్వాలనుకుంటే.
నా పేరు నాగలక్ష్మి. నేను దిశ వన్ స్టాప్ సెంటర్లో అడ్వకేట్గా వర్క్ చేస్తున్నాను. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం, మా పీడీ మేడం ఆదేశాల ఆదేశానుసారం వంద రోజులు యాక్షన్ ప్లాన్లో భాగంగా మహిళలకు, బాలలకు చట్ట చట్టాలపై అవగాహన కార్యక్రమం ఈ రోజు కోరాడ గ్రామంలో నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ ఈ చట్టాల మీద, పిల్లలకి అందరికీ ఈ చట్టాల మీద అవగాహన కల్పించడం జరిగింది.
సిడిపిఓ కాకినాడ రూరల్. అయితే ఈనాడు ఈ కోరాడ గ్రామంలో హై స్కూల్లో పిల్లలకి మేము మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఏంటంటే మన ప్రభుత్వం ఆదేశాల ప్రకారం వంద రోజులు మహిళలు మరియు బాలలపై జరిగే అకృత్యాలకు ఆధారంగా చేసుకొని వారికి చట్టాలపై అవగాహన కల్పించాలని ప్రభుత్వం వారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామంలోనూ కూడా ఈ మహిళలు మరియు బాలలపై జరిగే అకృత్యాల గురించి, వాళ్ళ హక్కుల గురించి ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటన్నిటిపైన వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఈ ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పడే ఇబ్బందుల్లో వాళ్ళ భాగస్వామ్యం ఎంత, దాని నుండి ఆ ఇబ్బందుల నుండి బయటపడాలంటే వాళ్ళు ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే మన సమాజంలో కూడా తల్లులు కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఆడపిల్లల్ని ఎలా పెంచాలి, ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు పడే ఇబ్బందుల నుండి అధిగమించాలంటే వాళ్ళు చ- వాళ్ళకి ఫ్రెండ్ లాగా తల్లి ఒక తల్లి తండ్రి కూడా వాళ్ళతో ఫ్రెండ్ లాగా మెలగాలని, ప్రతి వాళ్ళకి వచ్చిన ఇబ్బందులన్నీ తల్లిదండ్రులతో చెప్పుకునేలాగా వాళ్ళు వ్యవహరించాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా ఈ చట్టాలు మరియు ఉప అవగాహన కల్పించడం జరుగుతుంది.